నమస్తే, welcome to gold rain screens. సర్పదోష నివారణకు, పూర్వజన్మ పాపాలు నశించడానికి సంతానం లేనివారు నాగదేవతా పూజలు నిర్వహిస్తారు. దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థి నాడు ఈ నాగుల చవితి పూజలు చేస్తారు. ఈ సందర్భంగా పాలు, చలిమిడి, నువ్వులతో చేసిన చిమ్మిలి, అరటి పండ్లు పుట్టలో వేసి నాగేంద్రుడిని ప్రార్థిస్తారు. నాగుల చవితి నాడు నాగేంద్రుడిని అర్చిస్తే సర్వరోగాలు పోతాయని భక్తుల విశ్వాసం. పుట్ట పూజలు నిర్వహించిన అనంతరం పుట్టమన్ను తీసుకువచ్చి భక్తితో చెవులకు ధరిస్తారు. ప్రకృతిని దైవస్వరూపంగా భావించి చెట్టును, పుట్టను, రాయిని, నీటిని పూజించే సంస్కృతి మనది. సమస్త ప్రాణకోటిని కూడా దైవానికి ప్రతిరూపాలుగా భావించి పూజిస్తాం. పాములు పంటలను నాశనం చేసే క్రిములను తింటూ రైతుకు పంట నష్టం కలగకుండా చేస్తాయి. అందుకే రైతులు తమ పంట పొలాల్లో ఉండే పుట్టలకు పూజ చేసి పాలు పోసి తమ భక్తి విశ్వాసాలు చాటుకుంటారు. నాగేంద్రుడికి మన దేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. పుట్ట వద్దకు వెళ్ళి పూజలు చేయడానికి అవకాశం లేని వారు ఆలయాల్లో కానీ ఇంట్లో కానీ పూజలు చేస్తారు. ఈ సంవత్సరం అంటే 2025లో నాగుల చవితి అక్టోబర్ 25 శనివారం నాడు.